అందం అంటే గుణం. అమ్మాయి నయుండి చెప్తున్నా, I don't want people to call me beautiful. దాని బదులు నీది కష్టపడే తత్వం, నీలో కరుణ ఉంది, నీకు ధైర్యం ఎక్కువ, నువ్వు తెలివైన దానివంటే నాకు సంతోషం. Address us by our qualities. MS Subbalakshmi అంటే భక్తి, అందం కాదు. మదర్ తెరెసా అంటే కరుణ, అందం కాదు. ఐన్ ర్యాండ్ అంటే తత్వం, అందం కాదు. సరస్వతి అంటే విద్య, దుర్గా అంటే ధైర్యం, గౌరీ అంటే తపస్సు, లక్ష్మి అంటే శుభం. ఇలా ఏ దేవతనైనా ఆమె క్వాలిటీస్ కోసమే పూజిస్తారు, ఆమె అందం కోసం కాదు. నీ గుణాలే నీ సంతకమవుతాయి, నీ అందం కాదు. అందుకే ప్రపంచము మగాళ్ళో కాదు, ఆడదే ఆడదాన్ని అందాన్ని దాటి చూసుకోగలగాలి. అలా అందాన్ని దాటి చూస్తే ఆడదానిలో ఒక సముద్రమే కనపడుతుంది. గుణాలతో నిండిన ఒక దేవతే దర్శనం.